రారా రే, రారా రే, స్టార్ట్ అయింది రా.
అందరికీ నమస్కారం.
తిరగదు, అట్లే ఉండు.
ఈరోజు చిత్తూరు గాంధీ బొమ్మ దగ్గరికి రావడానికి కారణం ముఖ్యంగా నాలుగు అంశాలు. ఒకటిది ఒకటి గ్రామాల్లో ప్రాథమిక పాఠశాలలు, రెండవది టీటీడీలో అన్య మతాలని పేరు మీద వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయం, మూడోది రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ అటు టీడీపీ భారతీయ జనతా పార్టీల్లో ఉన్నటువంటి అవినీతి, నాలుగోది ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీల పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ముఖ్యంగా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అందరికీ విద్య అనే ఆలోచనతో ప్రతి గ్రామంలో కుగ్రామంలో ప్రాథమిక పాఠశాలలు ప్రారంభించడం జరిగింది. ఈ విధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం. కానీ ఈరోజు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ ప్రాథమిక పాఠశాలను మెల్లగా మూసేస్తా ఉన్నారు. చదువు చెప్పటం లేదు, బళ్ళల్లో ఉపాధ్యాయులు ఉండటం లేదు, కేవలం నాటకీయంగా బళ్ళన్నింటినీ మూసేస్తా ఉన్నారు. పేదవాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ విద్యార్థులకు. ఈ ఈ విధంగా మూడు లక్షల మంది విద్యార్థులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బళ్ళకు పోలేకుండా ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. మధ్యాహ్న భోజన పథకం కూడా వాళ్ళకి ఆగిపోయింది వాళ్ళ వాళ్ళ స్థలాల్లో. మరి దీన్ని ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మరి రెండవది తిరుమల తిరుపతి దేవస్థానం ఈ మధ్య ఒక కొత్త స్లోగన్ ఎత్తుకున్నారు వాళ్ళు, అన్యమతం అన్యమతం అని. వాస్తవం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి అంటరానితనం బాగా కనిపిస్తా ఉంది.
అంటరానితనం తిరుమల తిరుమలలో బాగా కనిపిస్తా ఉంది. మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకప్పుడు దళిత ఆఫీసర్లు పనిచేసేవాళ్ళు టెంపుల్లో. ఈరోజు కనీసం ఒక్కడు లేడు, ఒక్కరు కూడా లేరు టెంపుల్లో. ఆ రోజుల్లో డిప్యూటీ ఈఓలుగా పేష్కార్లుగా మేము తీసుకొని వచ్చాం దళిత ఆఫీసర్లు. ఈరోజు ఒక్కరు లేరు అక్కడ. మరి అంటరానితనం బాగా కనిపిస్తా ఉంది. అక్కడ దాదాపు వందల వేల సంఖ్యలో అంగళ్ళు ఉన్నాయి, వాణిజ్య సముదాయాలు. కనీసం ఒక్క దళితుడు కానీ, ఒక్క ఓబీసీ కానీ, ఒక్క ఎస్టీ కూడా లేకపోవడం గమనార్హం. మరి దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. దళితులకు ఆలయ ప్రవేశం చేయించింది గాంధీ గారు. గాంధీ గారు చిత్తూరుకు వచ్చి, చిత్తూరు నుంచి తిరుపతికి వచ్చి, తిరుపతిలో టెంపుల్ ముందు ఆ రోజు ధర్నా చేసి ఆలయ ప్రవేశాన్ని దళితులకు ఏర్పాటు చేశాడు వంద సంవత్సరాల నాడు. అటువంటి ప్ర పరిస్థితులు ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో లేవు, లేవు, లేవు. దళితులకు ఆలయ ప్రవేశం విషయంలో చాలా ఆలోచించి సున్నితంగా నిర్ణయం తీసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నేను సున్నితంగా డిమాండ్ చేస్తున్నాను. మూడో విషయం మరి అవినీతి. అవినీతి బాగా పెరిగిపోయింది భారతదేశంలో. ఇందిరాగాంధీ బ్యాంకులను జాతీయం చేసింది. బ్యాంకులను జాతీయం చేస్తే ఈ రోజున్నటువంటి నరేంద్ర మోడీ, ఈ రోజున్నటువంటి అమిత్ షాలు బ్యాంకుల ద్వారా డబ్బు సంపాదిస్తున్నారు. దాదాపుగా గత పదకొండు సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలను రుణమాఫీ చేయడం జరిగింది కోటీశ్వర్లకి. రైతులకి రుణమాఫీ చేయలేదు, విద్యార్థులకు చేయలేదు, నిరుద్యోగులకు చేయలేదు, సామాన్యులకు చేయలేదు. మరి కోటీశ్వర్లకు మాత్రమే పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసింది ఎన్పిఏ రూపంలో. దాదాపు పది శాతం ముడుపులు తీసుకున్నారు భారతీయ జనతా పార్టీ. దాదాపుగా లక్ష కోట్ల రూపాయల అవినీతి దాగి ఉందని నేను తెలియజేస్తున్నా. మరి పదకొండు సంవత్సరాల్లో మోడీ ప్రధానమంత్రిగా ఏం చేశాడు ఈ దేశానికి? చేశాడు రెండు మూడు పనులు. ఒకటి, అయోధ్యలో టెంపుల్ కట్టాడు. రెండోది, పటేల్ విగ్రహాన్ని కట్టాడు గుజరాత్లో. మూడోది, అవినీతి పేరు మీద లక్ష కోట్ల రూపాయలు బ్యాంకుల ద్వారా సంపాదించుకున్నాడు.
వస్తుంది నీ ముఖమే వస్తుంది.
ఈ మూడు పనులు మంచి పనులు, చెడ్డ పనులు ఆయన చేశాడు.
సెంటర్ రా సైడ్గా ఉంటే ఎట్లా?
యాడ సెంటర్కి వచ్చేది?
మరి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా వాసి, పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చిత్తూరుకి ఏమి చేశాడు?
చంద్రబాబు నాయుడు గత పదిహేను సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశాడు. చిత్తూరు జిల్లా ఆయనే, చంద్రగిరి బిడ్డ. మరి ఆయన చిత్తూరుకి ఏం చేశాడు? ఒక్క చిన్న మంచి పని అయినా చేశాడా అని నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని. ఆయనకు దమ్ము ధైర్యం ఉంటే బయట వచ్చి చెప్పమని అడుగుతున్నాను, నేను చిత్తూరుకి చిత్తూరు జిల్లాకి చేశానని. ఆయన చేసింది సున్నా అని తెలియజేస్తున్నాను.
ఎలా ఎలా కరెక్ట్ ఎలా కరెక్ట్ ఎలా జరుగుతుంది?
కరెక్ట్ కరెక్ట్ మాకు అన్యాయం జరుగుతూ ఉంది. ఒక్క హరిజనుడు లేడు అక్కడ. ట్రిపుల్ అన్యాయం జరుగుతూ ఉంది.
అన్ని మతస్థులు ఉన్నారు కదా.
మరి అంతేకాదు, ఇక్కడ సిఎంసి వెల్లూరు ఉంది, సిఎంసి చిత్తూరు ఉంది, అక్కడ అన్ని మతస్థులు లేరా? ఏంటిది? ఇది భారతదేశం, ఇది భారతదేశం.
తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ సాంప్రదాయానికి సంబంధించింది కదా.
భారతదేశంలో ఇటువంటిది చేయడం మరి రాజ్యాంగ విరుద్ధం.
రాజ్యాంగ విరుద్ధంగా మీరు చెప్తారా?
అవును, నేను చెప్తున్నాను, భారత రాజ్యాంగాన్ని చదివి చూడు.
మాజీ కేంద్ర మంత్రిగా అంటే అన్ని మతస్థులు ఉండొచ్చా తిరుమలలో?
భారతదేశంలో అందరూ ఉండొచ్చు, తిరుమల కాదు కాణిపాకంలో కూడా ఉండొచ్చు.
తిరుమలలో తిరుమలలో తిరుమల శ్రీవారి ఆలయంలో మీరు సమర్థిస్తారా?
నేను నేను చెప్తున్నాను, అక్కడ అవినీతిని నేను ఖండిస్తున్నాను.
అది నేను అనడం లేదు. అన్య మతస్థులు మీరు సమర్థిస్తారా?
అన్ని మతాలు నా భుజాన్ని ఎక్కించుకుంటాను.
జెండాలతో మూసేస్తున్నారు వాళ్ళు, ముఖాలు మూసేసుకుంటారు.
ఆపాలి,
ప్రాథమిక పాఠశాలను రద్దు, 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 ప్రాథమిక పాఠశాలను రద్దు.
ఆపాలి, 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 ఆపాలి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ప్రాథమిక పాఠశాల విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనం, విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనం, విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనం, విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజనం.
మధ్యాహ్నం పెడతా ఉన్నారు కదా. అయిపోయిందా?
ప్రాథమిక పాఠశాల రద్దు.
కరెక్ట్ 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 మాకు అన్యాయం జరుగుతూ ఉంది.
ఎలా ఎలా కరెక్ట్ ఎలా కరెక్ట్ ఎలా జరుగుతుంది?
ఒక్క హరిజనుడు లేడు అక్కడ. ట్రిపుల్ అన్యాయం జరుగుతూ ఉంది.
అన్ని మతస్థులు ఉన్నారు కదా.
మరి అంతేకాదు, ఇక్కడ సిఎంసి వెల్లూరు ఉంది, సిఎంసి చిత్తూరు ఉంది, అక్కడ అన్ని మతస్థులు లేరా? ఏంటిది? ఇది భారతదేశం, ఇది భారతదేశం.
తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ సాంప్రదాయానికి సంబంధించింది కదా.
భారతదేశంలో ఇటువంటిది చేయడం మరి రాజ్యాంగ విరుద్ధం.
రాజ్యాంగ విరుద్ధంగా మీరు చెప్తారా?
అవును, నేను చెప్తున్నాను, భారత రాజ్యాంగాన్ని చదివి చూడు.
మాజీ కేంద్ర మంత్రిగా అంటే అన్ని మతస్థులు ఉండొచ్చా తిరుమలలో?
భారతదేశంలో అందరూ ఉండొచ్చు, తిరుమల కాదు కాణిపాకంలో కూడా ఉండొచ్చు.
తిరుమలలో తిరుమలలో తిరుమల శ్రీవారి ఆలయంలో మీరు సమర్థిస్తారా?
నేను నేను చెప్తున్నాను, అక్కడ అవినీతిని నేను ఖండిస్తున్నాను.
అది నేను అనడం లేదు. అన్య మతస్థులు మీరు సమర్థిస్తారా?
అన్ని మతాలు నా భుజాన్ని ఎక్కించుకుంటాను.